హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే బ్యాంగిల్స్, మనము ఎన్నో రకాలుగా బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాము. మనకి బ్యాంగిల్స్లో ఎన్ని మోడల్స్ ఉన్నా కూడా చాలా ఇష్టపడి వేసుకుంటుంటాము. immitation జ్యువెలరీలో భాగంగా నేనైతే ఇప్పుడైతే యాంటిక్ లుక్లో ఉన్న బ్యాంగిల్స్ అయితే చూపించబోతున్నాను. 4 4 బ్యాంగిల్స్. ఎక్కువగా మనకి బ్యాంగిల్స్లో ఎక్కువ కలెక్షన్ కావాలనుకున్నప్పుడు ఎక్కువ వెయిట్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా గోల్డ్ కొనడానికి బంగారం రేట్లు మండిపడుతున్నందువల్ల immitation జ్యువెలరీని ప్రిఫర్ చేస్తాం కాబట్టి immitation జ్యువెలరీలో సూపర్గా ఉండే బ్యాంగిల్స్ అయితే నేను కలెక్ట్ చేశాను. అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనకి తక్కువ 500 లోపలే తీసుకోవచ్చు. ఇప్పుడు యాంటిక్లోనే యాంటిక్ లుక్ వచ్చినందువల్ల చాలా మంచి కలెక్షన్ ట్రెండ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం అంటేనే పెళ్ళిళ్ళు, మనకి ఫంక్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఎక్కువగా ఇలాంటి బ్యాంగిల్స్ తీసుకున్నామంటే మనకి రెగ్యులర్గా అప్పుడప్పుడు ఒకే ఫంక్షన్కి అన్ని ఫంక్షన్లకి ఒక్కటే పేర్ బ్యాంగిల్సే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ చేయడానికి చాలా బాగుంటుంది. యాంటిక్లో అయితే ఇంకేమంటే చాలా కొంచెం ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా చక్కగా ఉన్నాయి చూడడానికి. మనము ఇందులోకి మధ్యలోకి పచ్చ రంగు గాజులు, మట్టి గాజులు వేసుకున్నామంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అందరి దగ్గర immitation జ్యువెలరీలో అయితే బ్యాంగిల్స్ ఉండే ఉంటాయి. ఇప్పుడైతే ట్రెండీగా వచ్చినందువల్ల అన్నీ కూడాను ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. చాలా చక్కగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా, ట్రెండీ కలెక్షన్స్. ఈ కలెక్షన్స్లో మీకు ఏది నచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చితే మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఫోటో తీసుకుని వెళ్ళి చూపించుకోవచ్చు. ఎక్కువగా ఇప్పుడు మనం చాలా షాప్స్కి వెళ్ళామంటే చాలా కలెక్షన్సే వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయి. మీరు కూడా ఇలా ఏదైనా పిక్ నచ్చినట్లయితే ఈ పిక్ నచ్చింది అని చెప్పి కూడా మీరు చేయించుకోవచ్చు. మీకు యూస్ఫుల్గా డిజైన్స్ ఉంటాయి కాబట్టి యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. బంగారంలో చేయించుకోవాలనే వాళ్ళకి కూడాను మీకు ఏ మోడల్స్ అన్నీ కూడా మంచి మోడల్సే కలెక్ట్ చేశాను. ఇవి చూయించి చేయించుకోవచ్చు. అందుకని ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని ఇప్పుడైతే శ్రావణ మాసంలో అప్లోడ్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి, జ్యువెలరీ ఐడియాస్ అయితే మనది జ్యువెలరీ గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ అని కలెక్షన్స్ అనేసి ఒక ప్లేలిస్ట్ ఉంది. అందులో వెళ్ళి చూసారంటే మీకు ఏ మోడల్ కావాలన్నా ఆల్మోస్ట్ అన్నీ కూడాను నేను మనం వేసుకునే నగలన్నీ కూడాను నేను అప్లోడ్ చేశాను. అందులో ఏ కావాలన్నా కూడా మీరు తీసుకొని చూస్ చేసుకొని చేయించుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.